Telugu Muslim YouTube channel నుంచి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ వీడియోలో ఆదం అలైహిస్సలాం గారి యొక్క జీవిత చరిత్ర గురించి ప్రస్తావిస్తాను. మొట్టమొదటి మానవుడు, మానవులందరి పితామహుడు, సృష్టికర్త ద్వారా స్వయంగా పుట్టించబడిన, తయారు చేయబడిన, సృష్టించబడినటువంటి మానవుడు ఆదాము యొక్క జీవిత చరిత్ర ఖురాన్ మరియు హదీసుల వెలుగులో ప్రస్తావిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం విందాం మొట్టమొదటి మానవుని యొక్క ప్రస్తావన, మానవులందరి పితామహుడు అయినటువంటి ఆదాము యొక్క ప్రస్తావన ఖురాన్ మరియు హదీసులలో ఏ విధంగా రావటం జరిగిందో. సృష్టికర్త అయిన అల్లాహ్ మానవుని పుట్టించక మునుపే భూమిని, సూర్యుడిని, చంద్రుడిని, ఆకాశాలను, నక్షత్రాలను, ఈ విశ్వ వ్యవస్థను సృష్టించడం జరిగింది. అలాగే స్వర్గ నరకాలను, ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవరాశులన్నింటినీ కూడా పుట్టించడం జరిగింది. ఇక్కడ పుట్టుక గురించి మాట్లాడే ముందు దైవదూతల గురించి అలాగే జిన్నాతుల గురించి మనం కాస్త తెలుసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ఆజ్ఞలను శిరసా వహిస్తూ, అల్లాహ్ ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ, అల్లాను స్తుతిస్తూ, అల్లాను ఆరాధిస్తూ, అల్లాను ప్రశంసిస్తూ ఉండేటటువంటి వారు దైవదూతలు. వారు వెలుగు నూరుతో పుట్టించబడ్డారు. వారి పని ఏమిటయ్యా అంటే అల్లాను స్తుతించటం, ప్రశంసించటం, అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏదైతే పని చెప్పాడో అది చేయటం. ఇక రెండవ వారు జిన్నాతులు. వీరు స్వేచ్ఛా జీవులు, వీరికి నచ్చినట్లు వీరు చేసుకోవచ్చు. అయితే వీరికి జ్ఞానం అయితే ప్రసాదించబడింది, మంచి చెడుల యొక్క అవగాహన అయితే తెలియజెప్పడం జరిగింది. వీరు అల్లాను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, అల్లాను తిరస్కరించే వాళ్ళు, నమ్మని వారు కూడా ఉన్నారు. అయితే వీరికి కూడా తీర్పు దినం ఉంది, వీరికి కూడా స్వర్గ నరకాలు ఉన్నాయి. వీరిలో కూడా స్వర్గానికి వెళ్లే వాళ్ళు, నరకానికి వెళ్లే వాళ్ళు ఉన్నారు. వీరు అగ్నితో పుట్టించబడ్డారు. వీరిలో ఈ జిన్నాతులలో ఉత్తమమైనటువంటి ఒక జిన్నాత్ ఉంది, దానినే ఇబ్లీస్ అంటారు. ఈ ఇబ్లీస్నే నేడు శైతాన్ కూడా అనబడుతుంది. ఇబ్లీస్ గురించి అల్లా యొక్క ఆస్థానంలో దైవదూతలతో పాటు ఉండేటటువంటి భాగ్యాన్ని పొందినటువంటి జిన్నాతు ఈ ఇబ్లీస్. ఇక మొట్టమొదటి మానవుడు ఆదం అలైహిస్సలాం గారి గురించి తెలుసుకుందాం. అల్లా సుబ్హానహు వతఆలా దైవదూతలతో ఇలా అనడం జరిగింది, నేను మట్టితో మనిషిని సృష్టించబోతున్నాను, భూమిలో ఒక ప్రతినిధిని చేయబోతున్నాను అని అల్లాహ్ దైవదూతలతో చెప్పడం జరిగింది. అప్పుడు దైవదూతలు ఈ విధంగా అంటున్నారు, భూమిలో కల్లోలాన్ని రేకెత్తించి రక్తం ప్రవహింపజేసేవాణ్ణి ఎందుకు సృష్టిస్తున్నావు ప్రభు? నిన్ను స్తుతించటానికి, ప్రశంసించటానికి, నీ పవిత్రతను కొనియాడటానికి మేమున్నాము కదా అని వారు అన్నారు. అప్పుడు అల్లాహ్ ఇలా అంటున్నాడు, నాకు తెలిసినవన్నీ మీకు తెలియవు. నేను అతన్ని మానవుణ్ణి సంపూర్ణంగా తీర్చిదిద్ది అతనిలో నా తరపున ఆత్మను ఊదినప్పుడు మీరంతా అతనికి సాష్టాంగ ప్రమాణం చేయాలి అని అల్లాహ్ సెలవివ్వటం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా భూప్రదేశంలో ఉన్నటువంటి రకరకాల మట్టిని సమకూర్చి ఆ మట్టి ద్వారా ఒక మానవ రూపాన్ని తీర్చిదిద్దటం జరిగింది. ఆ మానవ రూపానికి ఆత్మను పంపించడం జరిగింది. ఆత్మ ఎప్పుడైతే దేహంలోకి వెళ్ళిందో ఆ ఆత్మ మనిషిలా ప్రాణం పోసుకొని రావటం జరిగింది. ఆయనే మొట్టమొదటి మానవుడు ఆదాము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎప్పుడైతే ఆదామును పుట్టించడం జరిగిందో హదీసుల్లో వస్తుంది, ఆదాం అలైహిస్సలాంకి తుమ్ము రావటం జరిగింది అని. వెంటనే ఆదం అలైహిస్సలాం గారు ఈ విధంగా అన్నారు, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్కు కృతజ్ఞతలు అని. ఇక రెండో విషయము, ఆదం అలైహిస్సలాం గారికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలపడం జరిగింది, ఓ ఆదాం, దైవదూతలకు సలాము చెప్పిరా, వారు నీకు ఎలా సలాముకి జవాబు చెబుతారో అదే నీకు నీ సంతతి వారికి ఒకరినొకరు పలకరించే విధానం అని తెలియజెప్పడం జరిగింది. వెంటనే ఆదం అలైహిస్సలాం గారు దైవదూతల దగ్గరకు వెళ్ళి అస్సలాము అలైకుం అని చెబుతారు. దైవదూతలు వెంటనే అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అని జవాబు చెబుతారు. ఈ రోజు మానవుల్లో ముస్లింలు ఒకరినొకరు ఎదురుపడి చెప్పుకునేటటువంటి ఈ సలాములు, పలకరింపులు మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదం అలైహిస్సలాం గారే మొదలు పెట్టారు. ఇక రండి తెలుసుకుందాం, అక్కడ ఊర్ధ లోకాలలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తీసుకున్నటువంటి రెండు వాగ్దానాలు, ప్రమాణాలు అవి ఏమిటి? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తీసుకున్న మొదటి వాగ్దానం మానవుల నుంచి వాగ్దానం. ఖురాన్లో ఈ విధంగా ఉంది: నీ ప్రభువు ఆదము సంతతి వీపుల నుండి వారి సంతానాన్ని తీసి స్వయంగా వారినే వారికి సాక్షులుగా పెట్టి నేను మీ ప్రభువును కానా అని అడిగినప్పుడు, ఎందుకు కావు, నువ్వే మా ప్రభువువి, ఈ విషయానికి మేమంతా సాక్షులుగా ఉన్నాం అని వారు చెప్పారు. దీని గురించి మీకేమీ తెలియదు అని ప్రళయ దినాన మీరు అనకుండా ఉండటానికి. అంటే ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటయ్యా అంటే, మానవులు భూమండలం మీదకు రాకముందే, అసలు మానవులు పుట్టించక మునుపే ఎంతమంది అయితే ఈ భూమండలం మీద ఆదం అలైహిస్సలాం గారి మొదలుకొని ప్రళయం వరకు పుట్టేటటువంటి చిట్ట చివరి మానవుల వరకు అందరినీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆదాము యొక్క వీపు నుంచి బయటికి తీయడం జరిగింది. వాటన్నిటినీ బయటికి తీసి ఆత్మలను అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రశ్నించడం జరిగింది వాళ్ళందరినీ. అదేమిటయ్యా అంటే, నేను మీ ప్రభువును కానా అని అన్నప్పుడు వారందరూ ముక్త ఖండంతో సమాధానం చెప్పారు, నువ్వే మా ప్రభువువి, దీనికి మేమందరం సాక్షులము అని. ఇక ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆత్మలను తిరిగి మళ్ళీ ఆదం అలైహిస్సలాం గారిలోకి పంపించడం జరిగింది. మనము నేడు భూమండలం మీద పుడుతూ ఉన్నాము, ప్రళయం దినం వరకు కూడా వస్తూనే ఉంటాము. మనందరినీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ భూమండలం మీద పుట్టించక మునిపే ఆదము యొక్క వీపు నుంచి ముందే బయటికి తీసి ప్రశ్నించాడు, వాగ్దానం తీసుకున్నాడు. ఇది మొట్టమొదటి వాగ్దానం. ఇక రెండవ వాగ్దానము ప్రవక్తల నుంచి వాగ్దానం. ఖురాన్లో మూడు చోట్ల విషయాలు ఉన్నాయి, వివరిస్తాను. మేము ప్రవక్తలందరి నుండి వాగ్దానం తీసుకున్నాం. నీ నుండి, నూహు నుండి, ఇబ్రహీము నుండి, మూసా నుండి, మరియం కుమారుడైన ఈసా నుండి మేము వారందరి నుండి గట్టి వాగ్దానం తీసుకున్నాం. ఏం వాగ్దానం తీసుకున్నాడు అంటే ఖురాన్లోనే ఉంది, నేను మీకు గ్రంథాన్ని, వివేకాన్ని ఒసగిన తర్వాత మీ వద్ద ఉన్నదాన్ని సత్యమని ధృవీకరించే ప్రవక్త మీ వద్దకు వస్తే మీరు తప్పకుండా అతన్ని విశ్వసించాలి, అతనికి సహాయపడాలి. అదేమిటి? ఒక ప్రవక్త ఉండంగా అదే జాతిలో కానీ అదే ప్రాంతంలో కానీ మరొక ప్రవక్త వస్తే ఈ మొదటి ప్రవక్త రెండవ ప్రవక్తని ధృవీకరించాలి, ఆ రెండవ ప్రవక్తకు సహకరించాలి అనే విషయము. ఇది ఎవరి విషయంలో రుజువైంది అంటే జక్రియా కుమారుడైన యహ్యా అలైహిస్సలాం గారు, ఆయన కాలంలోనే మరియమ్మ కుమారుడైన ఈసా అలైహిస్సలాం గారు రావడం జరిగింది. యేసువారు వారి మధ్య ఈ వాగ్దానం నెరవేరింది. ఇక రెండవ విషయము నలభై రెండవ సూర పదమూడవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఏ ధర్మాన్ని స్థాపించమని అల్లాహ్ నూహ్కు ఆజ్ఞాపించాడో ఆ ధర్మాన్నే మీ కొరకు నిర్ధారించాడు. దానినే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మేము మీ వైపుకు పంపాము. దాని గురించే ఇబ్రహీముకు, మూసాకు, ఈసాకు కూడా తాకీదు చేశాము. ఈ ధర్మాన్ని నెలకొల్పాలనే అందులో చీలిక తీసుకురావద్దని చెప్పాము. అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పేటటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ఏ ధర్మం అయితే నూహ్ అలైహిస్సలాం గారు మొట్టమొదటి ఆదం అలైహిస్సలాం గారి తర్వాత పెద్ద ప్రవక్త నూహ్ గారు వచ్చారో, ఏ ధర్మం గురించి వారు బోధించారు అదే ధర్మాన్ని ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కూడా బోధించారు, అదే ధర్మాన్ని మూసా ప్రవక్త కూడా బోధించాడు, అదే ధర్మాన్ని ఈసా వారు కూడా బోధించారు, అదే ధర్మాన్ని మహమ్మద్ నీకు కూడా చెప్పడం జరిగింది వహీ ద్వారా, దివ్యవాణి ద్వారా. ఈ ధర్మంలో చీలిక తీసుకురావద్దని ప్రవక్తలందరికీ తెలియజెప్పడం జరిగింది అని అల్లా యొక్క దయ వల్ల ప్రవక్తలు వారి యొక్క బాధ్యతను నిర్వర్తించారు. కానీ కొంతమంది ధర్మ జ్ఞానం లేని వాళ్ళు చీలిక తీసుకొచ్చారు, కొత్త విధానాలు సృష్టించారు, ధర్మం వేరైపోయింది. ఆ ప్రవక్తల యొక్క విధానాలు పాటిస్తూనే కొంతమంది యూదులుగా తయారయ్యారు, అదే అలాగే ప్రవక్త యొక్క విధానాలు పాటిస్తూనే కొంతమంది క్రైస్తవులుగా తయారయ్యారు. అయితే మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే ధర్మాన్ని చెబుతున్నారో ఈ ధర్మాన్నే గత ప్రవక్తలందరూ కూడా తెలియజెప్పడం జరిగింది. ఈ వాక్యాల ద్వారా మనకు ఈ విషయము స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇక రండి, దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆ తర్వాత అల్లాహ్ ముందుగానే చెప్పినట్లు అక్కడ ఉన్నటువంటి దైవదూతలందరూ కూడా ఆదం అలైహిస్సలాం గారికి సజ్దా చేయడం జరిగింది. అయితే వారితో పాటు ఉన్నటువంటి ఇబ్లీసు జిన్నాతు నిరాకరించాడు. అప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ ఇబ్లీసుని జిన్నాతుని అడగటం జరుగుతుంది, నేను నిన్ను ఆజ్ఞాపించినప్పటికీ సాష్టాంగ పడకుండా ఏ విషయం నిన్ను అడ్డుకుంది? నువ్వు గర్వపడుతున్నావా లేక నువ్వు ఉన్నత శ్రేణికి చెందినవాడివా అని అల్లాహ్ ఇబ్లీసుని అడగటం జరిగింది. ఇబ్లీసు ఏమని సమాధానం చెప్తున్నాడు చూద్దాం. నేను అతని కంటే గనుడను, నీవు నన్ను అగ్నితో సృష్టించావు, అతన్నేమో మట్టితో చేశావు. అక్కడ ఇబ్లీస్ ఏమంటున్నాడయ్యా అంటే అల్లాతో, నేను అతని కంటే గనుడను అంటే గర్వాన్ని ప్రదర్శిస్తున్నాడు, నాకు మానవుని కంటే కూడా ఘనత ఉంది. ఎందుకు? మానవుణ్ణేమో మట్టితో పుట్టించావు, నన్నేమో అగ్నితో పుట్టించావు, కాబట్టి నేను అతని కంటే గనుడను, అందుకనే నేను అతనికి సాష్టాంగ పడలేదు, సజ్దా చేయలేదు అని చెప్పి ఇబ్లీసు తెలియజెప్పడం జరిగింది. అల్లా సుబ్హానాహు వతఆలా ఈ విధంగా అంటున్నాడు ఇబ్లీస్తో, అలాగైతే నువ్వు ఆకాశం నుంచి దిగిపో, ఆకాశంలో ఉండి అహంకారం ప్రదర్శించే హక్కు నీకెంత మాత్రం లేదు, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నిశ్చయంగా నీవు తుచ్చుల కోవకు చెందినవాడవు అని అల్లా సుబ్హానాహు వతఆలా తెలియజేయడం జరిగింది. అంటే అల్లా సుబ్హానాహు వతఆలా ఏమంటున్నాడయ్యా అంటే ఇబ్లీస్తో, నువ్వు గర్వాన్ని ప్రదర్శించావు, ఈ ఆకాశంలో ఈ ఊర్ధ్వ లోకాలలో ఇక్కడ ఉంటూ నువ్వు గర్వం ప్రదర్శించేటటువంటి హక్కు నీకు ఎంత మాత్రం లేదు, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అల్లా సుబ్హానాహు వతఆలా పంపించడం జరిగింది. శైతాను అల్లాతో ఈ విధంగా అంటున్నాడు, ఎప్పుడైతే అల్లా సుబ్హానాహు వతఆలా ఇబ్లీస్ని ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఘనత ప్రదర్శించావు, గనుడు అని గొప్పగా ఫీల్ అవుతున్నావు, నువ్వు నరకానికి పో అని చెప్పి అల్లా సుబ్హానాహు వతఆలా చెప్పడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఆ మాట విన్నాడో ఇబ్లీసు అల్లా తాలాతో దువా చేస్తున్నాడు, కోరుకుంటున్నాడు కోరికని. ఏం కోరిక? ప్రభు, ప్రజలు తిరిగి లేపబడే రోజు వరకు నాకు గడువు ఇవ్వు. ఓ మా ప్రభు, నీవు నన్ను అపమార్గం పట్టించినందువల్ల నేను వారికి భూమండలంలో పాపాన్ని అందంగా కనిపించేలా చేస్తాను, వారిని అందరినీ పెడదోవ పట్టిస్తాను, నీ ద్వారా ఎన్నుకోబడిన ప్రత్యేకమైన దాసులను తప్ప.
మరొక చోట ఈ విధంగా ఉంది, నీవు నన్ను భ్రష్టుణ్ణి చేసిన కారణంగా నేను వీళ్ళ కోసం నీ రుజుమార్గంలో కూర్చుంటాను. ఆ పైన ముందు నుంచి, వెనక నుంచి, కుడివైపు నుంచి, ఎడంవైపు నుంచి దాడి చేస్తాను. వారిలో చాలా మందిని నీవు కృతజ్ఞులుగా పొందవు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలాతో ఇబ్లీసు తెలియజేయడం జరిగింది. స్పష్టంగా ఇక్కడ తెలియజెప్పడం ఏమైందయ్యా అంటే, ఇక్కడ ఏం చెప్తున్నాడయ్యా అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇబ్లీసు అన్న మాటలను మనకు తెలియజెప్పడం జరిగింది. ఇబ్లీసు ఏమన్నాడయ్యా అంటే, ఏ మానవునికి సజ్దా చేయకుండా ఉండటం వల్ల నన్ను నరకానికి పొమ్మని చెప్పావో, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పావో, కాబట్టి ఈ మానవుణ్ణి నీ రుజుమార్గం నుంచి పెడదోవ పట్టిస్తాను, వీరి మీద అన్ని వైపుల నుంచి దాడి చేస్తాను, భూమండలం మీద ఉన్నటువంటి పాపాన్ని వీరికి అందంగా కనిపించేలా చేస్తాను, వీళ్ళందరినీ అపమార్గం పట్టిస్తాను. అయితే నీ ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రత్యేకమైన దాసులను తప్ప. అంటే ఎక్కువ మంది ఆ యొక్క ఇబ్లీసు శైతాను యొక్క మార్గంలోనే పయనిస్తారు. అయితే కొంతమంది అల్లా ఎన్నుకుంటాడు వారిని, వారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అపమార్గంలోనే పోతారు అని చెప్పి ఈ శైతాన్ యొక్క మాయలో పడి అని చెప్పి అల్లా సుబ్హానహు వతఆలా శైతాను అడిగినటువంటి మాటలను, దువాను ప్రస్తావించడం జరిగింది. మరొక చోట ఈ విధంగా ఉంది, అదేమిటి? సరే చూసుకో, నువ్వు ఇతనికి నాపై శ్రేష్టతనైతే ఒసగావు, కానీ నాకు కూడా ప్రళయదినం వరకు గడువు ఇస్తే నేను ఇతని సంతతిలో కొద్ది మందిని తప్ప అందరినీ లొంగ తీసుకుంటాను అని ఇబ్లీస్ అన్నాడు. అల్లాహ్ ఇలా అంటున్నాడు, వెళ్ళు, వారిలో ఎవరెవరు నిన్ను అనుసరిస్తారో వారికి నీకు అందరికీ నరకం సంపూర్ణ శిక్షగా ఉండేలా చూస్తాను. వారిలో ఎవరెవరిని నీ స్వరంతో భ్రష్టులుగా చేయగలవో చేసుకో, వీలైతే వారిపై నీ అశ్వబలాన్ని పదాతి బలాన్ని తీసుకురా. సిరి సంపదలలో సంతానంలోనూ వారికి భాగస్వామిగా ఉండు, వారికి వాగ్దానాలు చెయ్యి. శైతాను వారికి చేసే వాగ్దానాలన్నీ మోసపూరితమైనవే. నికార్సైన నా దాసులపై నీకు ఏ అధికారము ఉండదు, రక్షకుడుగా నీ ప్రభువు ఒక్కడే చాలు అని చెప్పి శైతానికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ స్పష్టంగా ఏమని అంటున్నాడంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా, ఎంతమంది అయితే నువ్వు మార్గభ్రష్టం చేస్తావో చేసుకో, వారిని నిన్ను అందరినీ శాశ్వతంగా ఉండేటువంటి ఒక నరక శిక్షకు నిన్ను గురి చేస్తాము. అలాగే ఏ మార్గాలు ఎంచుకుంటావో ఎంచుకో, నీ స్వరంతో మార్గభ్రష్టులను చెయ్యి, నీ అశ్వ బలంతో మార్గభ్రష్టులను చెయ్యి. అయితే అలాగే సిరి సంపదల్లో సంతానంలో కూడా భాగస్వామిగా ఉండు, బూటకపు వాగ్దానాలు కూడా చెయ్యి. అయితే శైతాను చేసే వాగ్దానాలు బూటకపు వాగ్దానాలు అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్పష్టంగా ముందుగానే మానవులందరికీ కూడా ఈ ఖురాన్ వాక్యాల ద్వారా హెచ్చరించడం జరిగింది. శైతాను ఏ విధంగా తెలియజెప్పడం జరిగిందో. హవ్వా అలైహిస్సలాం గారి యొక్క పుట్టుక నాలుగవ సూరా ఒకటో వాక్యం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విధంగా తెలియజెప్పడం జరిగింది. యా అయ్యుహన్నాస్ యా అయ్యుహన్నాసు తక్కు రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలఖ మిన్హా జౌజహా వ బస్స మిన్హుమా రిజాలన్ కసీరా వ నిసాఆ. ఓ మానవులారా, మిమ్మల్ని ఒకే ప్రాణి నుంచి పుట్టించి దాని నుంచి దాని జతను పుట్టించి వారిద్దరి నుంచి ఎంతో మంది పురుషులను స్త్రీలను వ్యాపింపజేసిన మీ ప్రభువుకు భయపడండి. అంటే హదీసులో ఈ విధంగా వస్తుంది, పక్కటెముక నుంచి స్త్రీని పుట్టించటం జరిగింది అని. ఆదం అలైహిస్సలాం గారి నుంచి ఆయన యొక్క పక్కటెముక నుంచి ఆయన యొక్క జతను జోడీని హవ్వా అలైహిస్సలాం గారిని పుట్టించడం జరిగింది. ఈ ఖురాన్ మరియు హదీసు ద్వారా మనకు తెలియపరచడం జరిగింది. ఆదం అలైహిస్సలాం గారిని అలాగే హవ్వా అలైహిస్సలాం గారిని స్వర్గంలోకి పంపించటం. అల్లా ఈ విధంగా అంటున్నాడు, ఓ ఆదం, నువ్వు నీ భార్య ఇద్దరు స్వర్గంలో ఉండండి, మరి మీరు కోరిన చోటు నుంచి తినండి, కానీ ఈ వృక్షం వద్దకు పోకండి, పోయారా మీరిద్దరు దుర్మార్గుల్లో చేరిపోతారు అని చెప్పటం జరిగింది. మేము ఆదాముకు ముందే గట్టిగా తాకీదు చేశాము, కానీ అతను మర్చిపోయాడు. ఓ ఆదం, వీడు శైతాను నీకు నీ భార్యకు బద్ద విరోధి, వాడు మీరిద్దరిని స్వర్గం నుంచి వెళ్ళగొట్టే స్థితి రా రాకూడదు సుమా, ఒకవేళ అదే గనక జరిగితే నువ్వు కష్టాల్లో పడవలసి వస్తుంది అని అల్లాహ్ అతనితో ఆదాముతో చెప్పడం జరిగింది. ఇక్కడ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్పష్టంగా ఏమని చెబుతున్నాడు, ఆదం అలైహిస్సలాం గారిని హవ్వా అలైహిస్సలాం గారిని ఇద్దరిని స్వర్గంలోకి పంపిస్తూ మీరు మీకు కావాల్సిన చోటు నుంచి మీ ఇష్టం వచ్చినట్లు తినండి, అయితే ఫలానా వృక్షము యొక్క ఫలము తినవద్దు, ఆ వృక్షం వద్దకు పోకండి, ఆ ఫలము తినవద్దు అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఇక రెండవ విషయము శైతాను గురించి ప్రస్తావిస్తూ, ఈ శైతాను మీకు నీ భార్యకు ఇద్దరికి బద్ధ శత్రువు, మిమ్మల్ని మాయమాటలు చెప్పి ఈ స్వర్గం నుంచి బయటికి తెప్పించేటటువంటి పని చేస్తాడు, కాబట్టి అతనితో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజెప్పడం జరిగింది. ఇక శైతాను చేసినటువంటి బోటకపు ఎత్తుగడలు వాగ్దానాలు తెలుసుకుందాం. ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆదాము అలాగే హవ్వా అలైహిస్సలాం గారిని ఇద్దరిని స్వర్గంలోకి పంపించి మీకు ఇష్టం వచ్చినట్లు ఉండండి అని చెప్పడం జరిగిందో, ఆదం అలైహిస్సలాం గారితో శైతాను ఈ విధంగా వాగ్దానాలు చేశాడు. అదేమిటి? ఓ ఆదం, నేను నీకు శాశ్వత జీవితాన్ని ప్రసాదించే వృక్షాన్ని ఎన్నటికీ పాతబడిని సామ్రాజ్యాన్ని చూపించనా అన్నాడు. శైతాను వారిద్దరి అంతర్యాలలో దుష్ప్రేరణను రేకెత్తించాడు. మీరు దైవదూతలైపోతారేమో, ఎల్లకాలం సజీవులుగా ఉండేవారిలో కలిసిపోతారేమో, మీ ప్రభువు మీ ఇద్దరిని ఈ వృక్షం వద్దకు పోకుండా వారించాడు, అందుకే నేను మీ శ్రేయోభిలాషిని అని వారిద్దరి ముందు ఒట్టేసి మరీ చెప్పాడు. ఇక్కడ జరిగినటువంటి విషయము అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ముందుగానే చెప్పాడు. మిమ్మల్ని ఏదో మాయమాటలు చెప్పేసి వాగ్దానాలు చేసేసి మిమ్మల్ని స్వర్గం నుంచి బయటికి తెచ్చేస్తాడు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అల్లా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ముందుగానే తెలియజెప్పడం జరిగింది. అయితే ఇక్కడ అనుకున్న విధంగానే ఆదం అలైహిస్సలాం గారికి వాగ్దానాలు చేస్తున్నాడు, నేను నీ యొక్క స్నేహితుడిని అని. అలాగే ఆశ చూపిస్తున్నాడు. ఏం ఆశ చూపించాడు? శాశ్వత జీవితం ప్రసాదించే వృక్షం, ఎన్నటికీ పాతబడని సామ్రాజ్యం చూపిస్తా. ఇంకోటి, మీరు దైవదూతలు అయిపోతారు, మీరు ఎల్లకాలం సజీవులుగా ఉంటారు, అందుకే మిమ్మల్ని ఆ వృక్షం దరిదాపులకు పోవద్దని అల్లా తాలా చెప్పాడు అని చెప్పి నేను మీ మేలు కోరేవాడిని అని చెప్పి వాగ్దానాలు చేయడం చేశాడు. శైతాను మాటలు నమ్మినటువంటి ఆదం అలైహిస్సలాం గారు తినొద్దన్నటువంటి వృక్షం యొక్క ఫలము తిన్నారు. వారిద్దరూ ఆ వృక్షము రుచి చూడంగానే ఇద్దరి మర్మస్థానాలు వండొకరి ముందు బహిర్గతం అయిపోయాయి. అప్పుడు వారిరువురు స్వర్గంలోని ఆకులను తమపై కప్పుకోసాగారు. వారి ప్రభువు వారిని పిలిచి, మీ రుబయులు ఆ చెట్టు వద్దకు పోరాదని నేను మిమ్మల్ని వారించలేదా? శైతాను మీ బద్ద విరోధి మీకు ముందే చెప్పలేదా అని అల్లా తలా చెప్పడం జరిగింది. అప్పుడు ఆదం అలైహిస్సలాం గారు తన ప్రభువు నుంచి కొన్ని మాటలు నేర్చుకుని పశ్చాత్తాపం చెందారు. అల్లాహ్ ఆయన పశ్చాత్తాపాన్ని ఆమోదించాడు. ఆయన పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు, కరుణించేవాడు కూడాను. ఏమని పశ్చాత్తాపం చెందాడయ్యా అంటే, రబ్బనా జలమ్నా అన్ఫుసనా వైల్లం తగ్ఫిర్ లనా వతరహమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఓ మా ప్రభు, మేము మా స్వయానికి ఎంతో అన్యాయం చేసుకున్నాము. ఇప్పుడు నీవు గనక మీరు క్షమాభిక్ష పెట్టి మాపై దయ దలచకపోతే నిశ్చయంగా మేము నష్టపోతాము అని చెప్పి అల్లా తాలాతో క్షమాభిక్ష వేడుకోవటం జరిగింది. అల్లా కూడా స్వయంగా వారికి క్షమాభిక్ష పెట్టడం జరిగింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందయ్యా అంటే, ఆదం అలైహిస్సలాం గారిని హవ్వా అలైహిస్సలాం గారిని ఇద్దరిని కూడా అల్లా సుబ్హానాహు వతఆలా ఆ స్వర్గం నుంచి భూమండలం మీదకు పంపించడం జరిగింది. ఇక అల్లా ఈ విధంగా అంటున్నాడు, దిగిపోండి, మీరు వండకరికి విరోధులు, భూమిలో మీరు నివాస స్థానం ఉంటుంది, ఒక నిర్ణీత కాలం వరకు మీరు అక్కడే లబ్ధి పొందవలసి ఉంటుంది, మీరు అక్కడే బ్రతకాలి, అక్కడే చావాలి, మరి అక్కడి నుంచే మీరు వెలికి తీయబడతారు అని అల్లాహ్ సెలవిచ్చాడు. మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి, నా ఉపదేశం ఎప్పుడు మీ వద్దకు వచ్చినా దాన్ని అనుసరించే వారికి ఎలాంటి భయం గాని దుఃఖం గాని ఉండదు. ఎవరైతే దానిని నిరాకరించి మా వాక్యాలను అసత్యాలని త్రోసిపుచ్చుతారో వారే నరకాగ్నిలో పోయేవారు, వారందరూ కలకాలం పడి ఉంటారు. అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్వర్గం నుంచి తీసేసి వాళ్ళని భూమండలం మీదకు పంపించడం జరిగింది. పంపిస్తూ మీరు భూమండలం మీదే జీవితం గడుపుతారు, బీ భూమండలం మీదే మరణిస్తారు, ఈ యొక్క భూమండలం మీద నుంచే ఈ మట్టిలో నుంచే తిరిగి లేపబడతారు అని చెబుతూ నా ఆదేశాలు వస్తాయి మీకు, ఆ ఆదేశాల ప్రకారం నడుచుకున్నట్లయితే మీరు దుఃఖంగాని భయంగానే ఉండదు. ఒకవేళ మా వాక్యాలను తిరస్కరిస్తూ అసత్యాలను తోసిపుచ్చితే మాత్రం నరకాగ్నిలోకి పోతారు అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆదం అలైహిస్సలాం గారికి హవ్వా అలైహిస్సలాం గారికి చెప్పడం జరిగింది. ఇక హదీసుల వెలుగులో ఒక విషయం చెబుతాను. తిర్మిజీ గ్రంథంలో నాలుగు వందల తొంభై ఒకటవ హదీసు. ఆదం అలైహిస్సలాం గారు పుట్టింది శుక్రవారమే, ఆయన స్వర్గంలోకి పంపించబడింది శుక్రవారమే, ఆయన స్వర్గం నుంచి బయటికి వచ్చి భూమండలం మీదకు పంపించబడింది శుక్రవారమే, ఆయన మరణించింది శుక్రవారమే, అలాగే తిరిగి లేపబడే దినం అంటే ప్రళయ దినం కూడా శుక్రవారమే అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. ఇక రండి, ఖురాన్లో వారి ద్వారా ప్రస్తావించబడినటువంటి మరొక సంఘటన వారి యొక్క కుమారులు యొక్క సంఘటన. అదేమిటంటే ఐదవ సూరా ఇరవై ఏడవ వాక్యం నుంచి ముప్పై రెండు వాక్యాల దాకా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆదం యొక్క ఇద్దరు కుమారుల యొక్క వృత్తాంతాన్ని కూడా వారికి యథాతథంగా వినిపించు. వారిరువురు దైవానికి నజరానా సమర్పించగా వారిలో ఒకరి నజరానా స్వీకరించబడింది, మరొకరిది స్వీకరించబడలేదు. అప్పుడు ఒక వ్యక్తి ఈ విధంగా అన్నాడు, నేను నిన్ను చంపేస్తాను అన్నాడు. దానికి సమాధానంగా మరొక వ్యక్తి ఈ విధంగా అన్నాడు, అల్లాహ్ భీతి పరుల నజరానాను మాత్రమే స్వీకరిస్తాడు, నువ్వు నన్ను చంపటానికి చెయ్యి ఎత్తినా నేను మాత్రం నిన్ను చంపే ఉద్దేశంతో చెయ్యి ఎత్తను. నేను సకల లోకాల ప్రభువైన అల్లాహ్కు భయపడుతున్నాను. నువ్వు నీ పాపంతో పాటు నా పాపం కూడా నీ నెత్తిన పెట్టుకుని నరకవాసుల్లో చేరిపోవాలని కోరుకుంటున్నాను. దుర్మార్గులకు ప్రతిఫలం ఇదే అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అతని మనసు తన సోదరుణ్ణి హత్యకు పురికొల్పింది. అతన్ని హత్య చేసి అతడు నష్టపోయే వారిలో చేరిపోయాడు. ఆ తర్వాత సోదరుని యొక్క శవాన్ని ఎలా దాచాలో అతనికి చూపించటానికి అల్లాహ్ ఒక కాకిని పంపాడు. అది నేలను త్రవ్వసాగింది. అతను, అయ్యో, నా సోదరుని యొక్క శవాన్ని దాచే విషయంలో నేను ఈ కాకిపాటి వాణ్ణి కూడా కాలేకపోయానే అని సిగ్గుతో కుమిలిపోయాడు. హదీసుల్లో వస్తుంది, కాబిల్ తన సోదరునైన హాబిల్ని హత్య చేయడం జరిగింది. అలాగే భూమండలం మీద మొట్టమొదటి హత్య కాబిల్ చేయడం జరిగింది. హత్యను ప్రారంభించింది కాబిల్ కాబట్టి ఈ భూమండలం మీద ఎంతమంది అయితే అకారణంగా చనిపోతారో, చంపబడతారో, ఆ చంపేటటువంటి వ్యక్తి చేసేటటువంటి పాపము ఈ యొక్క హత్యను ప్రారంభించిన వాని మీద కూడా పడుతుంది అని చెప్పి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా హదీసు ద్వారా తెలియజెప్పడం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా చెప్పేటటువంటి ఆదాము యొక్క వృత్తాంతం ఏమిటయ్యా అంటే, మానవులందరూ ఒకే ఒక్క మానవుడైనటువంటి ఆదాము నుంచే పుట్టించబడ్డాడు. ఆయన నుంచే ఆయన యొక్క జత హవ్వా అలైహిస్సలాం గారిని పుట్టించడం జరిగింది. ఆయన నుంచే ఈ భూమండలం మీద ఉన్నటువంటి సమస్త మానవులు పుట్టించడం జరిగింది. తిరిగి ప్రళయ దినం అనేది ఒకటి రానుంది. ఆ రోజు ఈ మానవులందరినీ కూడా ప్రశ్నించడం జరుగుతుంది అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఇక మరొక విషయము, మానవులందరితో పాటు కూడా ఉండేటటువంటి ఒక జాతి కూడా ఉంది. అది జినాతుల జాతి. ఆ జాతిలో దుష్టుడు అయినటువంటి ఇబ్లీస్ కూడా ఉన్నాడు, శైతాను కూడా ఉన్నాడు. ఆ శైతాను, ఆ శైతాన్ యొక్క సైన్యం మానవుణ్ణి రుజుమార్గం నుంచి తప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏదో ఒక విధంగా వలవేసి మానవుణ్ణి రుజుమార్గం నుంచి తప్పిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ మంది శైతాన్ యొక్క మార్గంలో నడుస్తారు, చివరికి నరకంలోకే వెళ్తారు. కొంతమంది మాత్రమే స్వర్గంలోకి వెళ్తారు అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. ఆ శైతాను ఎన్నో మార్గాల నుంచి మానవుడి మీద దాడి చేస్తుంది. మానవునికి ఈ భూమండలం మీద ఉన్నటువంటి పాపాలను అందంగా ఉండేలా చేస్తుంది అని చెప్పి తెలియజేయటం జరిగింది. కాబట్టి అల్లాహ్ తాలాతో నేను చేసే దువా ఏమిటయ్యా అంటే, ఏ విషయాలైతే మనం తెలుసుకున్నామో ఈ విషయాలను అర్థం చేసుకొని జాగ్రత్త పడుతూ శైతాన్ యొక్క కీడు నుంచి రక్షించబడుతూ జాగ్రత్త పడుతూ రుజు మార్గంలో అల్లా యొక్క దాసులుగా ఉండేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. ఏదైతే ధర్మ జ్ఞానాన్ని మనం నేర్చుకున్నామో దానిని ఇతరులకు చేరవేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా మనందరికీ ప్రసాదించుగాక.